నారాయణపేట జిల్లా మక్తల్ సిఐ police ఆఫీసులో ఏసీబీ దాడులు. సిఐ చంద్రశేఖర్ ఇరవై వేల రూపాయలు లంచంగా తీసుకుంటుండగా పట్టుకున్న ఏసీబీ అధికారులు. మహబూబ్ నగర్ పట్టణానికి చెందిన Sandhya Venkatramulu I P C five nought six three seven six rape case విషయంలో high court bail charge sheet అనుకూలంగా మార్చుకోవడం కోసం సిఐ చంద్రశేఖర్కు ఇరవై వేల రూపాయలు లంచంగా తీసుకుంటూ మహబూబ్ నగర్ ఏసీబీ టీంకు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిన మక్తల్ సర్కిల్ సిఐ జి చంద్రశేఖర్ మరియు ఇద్దరు కానిస్టేబుళ్లు శివ రెడ్డి, నరసింహ. సిఐ చంద్రశేఖర్ ఆదేశాల మేరకు కానిస్టేబుల్ నరసింహులు శివ ఇరవై వేల రూపాయలు లంచం తీసుకుంటున్నట్లుగా తెలిపారు. ఆ తర్వాత వెంటనే ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు.
గుడ్ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నా పేరు C H Balakrishna, D S P, A C B, Mahabubnagar range. ఈరోజు మక్తల్ సిఐ చంద్రశేఖర్ మరి ఇద్దరు కానిస్టేబుల్ శివ మరియు నరసింహులు గారిని ట్రాప్ చేయడం జరిగింది. సంధ్య వెంకట్రాములు అనే వ్యక్తి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ వ్యక్తి పైన ఇక్కడ ఒక కేసు ఉంది, crime number twenty by twenty twenty five under section three seventy six five nought six I P C కేసులో ఆయన అక్యూజ్డ్గా ఉన్నాడు. ఆయన హైకోర్టులో బెయిల్ తెచ్చుకున్నాడు, కండిషన్ బెయిల్కు అటెండ్ అవుతున్నాడు. అట్టి కేసు విషయంలో అనుకూలంగా ఛార్జ్షీట్ వేయడానికి ఇరవై వేలు బ్రైబ్ డిమాండ్ చేయడం జరిగింది. ఆ అమౌంట్ను నర్సింహులు కానిస్టేబుల్ తీసుకొని లెఫ్ట్ సైడ్ ప్యాంట్ జేబులో పెట్టుకోవడం జరిగింది. వీళ్ళను పట్టుకున్న తర్వాత కెమికల్ టెస్ట్ నిర్వహించగా నర్సింహులకు పాజిటివ్ రావడం జరిగింది. ఆయన లెఫ్ట్ ప్యాంట్ జేబులో నుంచి ఇరవై వేలు రికవర్ చేయడం జరిగింది. సిఐ గారు ఆదేశాల మేరకు తీసుకోవడం జరిగింది కాబట్టి సిఐ గారిని ఇద్దరు కానిస్టేబుల్ అని అదుపులోకి తీసుకొని కేసు విచారణ.